Katchatheevu కేంద్రంగా జరుగుతున్నటువంటి రాజకీయం చూస్తూ ఉన్నాం. కచ్చతీవులు అత్యంత కీలకమైనటువంటి దీవు దీవులు, వాటిని శ్రీలంకకు అప్పనంగా అప్పగించేసినటువంటి పరిస్థితి నాటి ఇందిరాగాంధీ. సో అది ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమైంది. అనవసరంగా అది అప్పచెప్పారు. ఈరోజు తమిళ జాలర్లు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అక్కడికి వెళ్తే వాళ్ళు అరెస్ట్ చేసేస్తూ ఉన్నారు అని చెప్పి, అటువైపు ఖర్గే పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఏం వెనక్కి తీసుకోవచ్చు కదా అని విచిత్రమైనటువంటి వాదన చేశారు. ఇచ్చేసిన తర్వాత వెనక్కి తీసుకోవడం అనేది పెద్ద యుద్ధమే చేయాల్సి ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఇటు కచ్చతీవును కాంగ్రెస్ ప్రధానులు పట్టించుకోలేదు అంటూ జైశంకర్ గారు కూడా కామెంట్స్ చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తమిళనాడుకు సమీపంలోని కచ్చతీవు ద్వీపం వ్యవహారం రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది. దీనిపై సోమవారం విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ స్పందించారు. నాటి ప్రధానులు భారత భూభాగంపై ఉదాసీనత ప్రదర్శించారు. మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ దృష్టిలో ఇది ఒక చిన్న ద్వీపం, దీనికి ప్రాముఖ్యత లేదని భావించి వదిలించుకోవాలనుకున్నారు. ఇందిరాగాంధీ కూడా ఇదే అభిప్రాయంతో నిర్ణయాలు తీసుకున్నారు. ఈ మేరకు జైశంకర్ వ్యాఖ్యానించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కుదిరిన ఒప్పందం ప్రకారం ఈ దీవిని అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ శ్రీలంకకు అప్పగించారు. అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల పేర్లను చైనా మార్చడంపైన జైశంకర్ స్పందించారు. మీ ఇంటి పేరు మారిస్తే అది నాదవుతుందా? అరుణాచల్ ప్రదేశ్ భారతదేశ రాష్ట్రం. పేర్లను మార్చడం వలన ఎలాంటి ప్రయోజనం లేదని పేర్కొన్నారు. కచ్చతీవుపై జైశంకర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పి చిదంబరం ఆగ్రహం వ్యక్తం చేశారు. గత యాభై ఏళ్లుగా మత్స్యకారుల్ని నిర్బంధిస్తున్నారన్నది వాస్తవం. అలాగే శ్రీలంక మత్స్యకారుల్ని భారత్ అదుపులోకి తీసుకుంటుంది. శ్రీలంకతో కేంద్రంలోని ప్రతి ప్రభుత్వం చర్చలు జరిపి వారిని విడిపిస్తోంది. వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు ఇలాంటివి జరగలేదా? తమిళనాడులో ఇతర పార్టీలతో అధికార భాజపా పొత్తులో ఉన్నప్పుడు జరగలేదా అని ప్రశ్నించారు.